omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ ఉదయాన్నే నేను నీకోసమే వచ్చాను. నా కోసం రెండు నిమిషాలు కేటాయించి నీ సాయి చెప్పేది వినుబిడ్డా. నా అనుగ్రహం లేనిదే ఇది నీ కంటపడదు. నిర్లక్ష్యం చేయకు, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. ఇంకా బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నేను నీ దగ్గరకు ఈ ఉదయాన్నే ఎందుకు వచ్చానో తెలుసా? నువ్వు కోరింది, ఆశపడింది, ఇష్టపడేది నీకు ఇవ్వడానికే వచ్చాను. దానికి తప్ప నీ నుంచి ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా నా దగ్గర ఉన్నది నీకు అందిస్తాను. ఆనందంగా స్వీకరించు. నేను నువ్వు కోరినవన్నీ నీ చేతిలో పెడతాను. కానీ నేను నీ నుంచి ఎదురు చూసేది ఒకటే తల్లి, అది నీ అమూల్యమైన సమయం. నువ్వు ప్రతిరోజు నిద్రించే ముందు నా కోసం రెండు నిమిషాలు కేటాయించు. ఆ రెండు నిమిషాలు నీ తనువు, మనసు నా దగ్గర పూర్తి శరణాగతి పొందాలి. అలా శరణాగతి పొందాక నీ కళ్ళు మూసుకొని నా రూపాన్ని నీ మనసులో దర్శించుకో. నీ నాలుక నా నామాన్ని పఠిస్తూ ఉండాలి. నీ చేతులు నన్నే ప్రార్థిస్తూ ఉండాలి. నీ చెవులు మాత్రం నువ్వు పలికే నా నామాన్ని మాత్రమే వినాలి. అలా నీ మనసు నన్ను ధ్యానిస్తూ నాలో నువ్వు ఐక్యం కావాలి. అంటే నీ చేతులు, నాలుక, చెవులు ఇవన్నీ శరణాగతి పొందాలి. నువ్వు పడుకునే ముందు ఒక్క రెండు నిమిషాలు నన్ను శరణు వేడు. నీ బాబా కోసం ఈ రెండు నిమిషాలు కేటాయించు బిడ్డా. నువ్వు నాకు మాత్రమే సొంతమైన నా బిడ్డవి. అలాంటి నువ్వు ఈ రెండు నిమిషాలు ఏ ఆలోచన లేకుండా, ఎలాంటి ధ్యాస లేకుండా, నీ కోరికలు, కష్టాల గురించి ఆలోచించకుండా సకలం సాయి, సర్వం సాయి అని ఈ రెండు నిమిషాలు నీ మనసులో దృఢంగా చెప్పుకో. నేను నీ నుంచి కోరేది ఇది ఒక్కటే తల్లి. ఈ రెండు నిమిషాలు కూడా నా కోసం కాదు, నీ కోసమే. అంటే పగలంతా ఎన్నో సమస్యలతో పోరాడి అలసిపోయిన నా బిడ్డ ఒక్క రెండు నిమిషాలు నీ సాయి చెప్పినట్టు చెయ్యి, ప్రశాంతంగా నిద్రిస్తావు. ఇక ఈ గందరగోళమంతా తొలగిపోవాలంటే ఇది ఒక్కటే దారి. నువ్వు పడుకునే ముందు మూడు నిమిషాలు ప్రశాంతంగా నీ సాయిని ప్రార్థించు. అంతా మంచే జరుగుతుంది. నీ నాలుక నుండి వచ్చే నా నామం నీ పాపాలను తొలగిస్తుంది.
నా నామాన్ని విన్న నీ చెవులు నీ కర్మలను తొలగిస్తాయి. నువ్వు నా కోసం కేటాయించి ఈ రెండు నిమిషాలు నా నామాన్ని స్మరించడం వల్ల రేపు ఉదయానికి ఒక శుభవార్త నీకు ఎదురవుతుంది. నన్నే మొక్కుతున్న నీ చేతులు నీ కష్టాలను తొలగిస్తాయి. ఈ రోజు నుండే మొదలుపెట్టు బిడ్డా. పడుకునే ముందు ఒక్క రెండు నిమిషాలు నా నామాన్ని పఠిస్తూ ఉండు. అంతా మంచే జరుగుతుంది. ఆ మంచి కూడా నీకు నచ్చేలా ఉంటుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో రోజులు నిద్ర లేకుండా గడిపావు కదా. ఇక నుంచి నా ధ్యానంతో నీకు ప్రశాంతమైన నిద్ర వస్తుంది. అప్పుడు ఆ క్షణం నీ మనసులో భారమంతా తీరిపోతుంది. అప్పుడు నువ్వు ఏదైనా సాధించగలవు. నీ తండ్రి చెప్పినట్టు చేస్తావు కదా. ఈ రెండు నిమిషాలు చాలు తల్లి. ఇక నీ జీవితంలో నువ్వు కోరింది నీకు ఇస్తాను. నీ తండ్రి కోరే ఈ రెండు నిమిషాలు నీ sai కోసం కేటాయించి ఎదురుచూడు తల్లి. తప్పకుండా అంతా మంచిగా జరుగుతుంది. ఈ రోజు నుంచే ఈ పని మొదలుపెట్టు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనల్ని ఏమి అడగడం లేదు. మనకున్న ఇరవై నాలుగు గంటల టైంలో, గంటలు కాదండి, ఒక రెండు నిమిషాలు బాబాగారు అయితే మనల్ని అడుగుతున్నారన్నమాట. మరి ఈ రెండు నిమిషాలు మనం బాబాగారి కోసం కేటాయించి ఎదురు చూసినట్లయితే ఖచ్చితంగా అంతా మంచిగా జరుగుతుంది. బాబాగారి ఆశీర్వాదం మనందరికీ దొరుకుతుంది. మరి ఈరోజు బాబాగారు పంపిణీ మంచి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.